mangalagiriకి చెందిన ఆడిటర్ స్థానిక వీటి జయం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలకు కరస్పాండెంట్గా నియమితులయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiriలో ప్రముఖ విద్యా సంస్థ అయిన వీటి జయం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలకు సెక్రటరీ కరస్పాండెంట్గా దామర్ల వెంకట నరసింహం నియమితులయ్యారు. ఈ నెల 6వ తేదీ జరిగిన కళాశాల కమిటీ గవర్నింగ్ బాడీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు కళాశాల పాలకవర్గ ప్రెసిడెంట్ ఇసునూరి చంద్రమోహన్ తెలిపారు. నరసింహం ఉన్నత విద్యావంతుడు, హైకోర్టు న్యాయవాది, మీడియేషన్ అండ్ ఆర్బిట్రేషన్ కమిటీ సభ్యులుగాను ఉన్నారు. వీరు గతంలో ప్రముఖ దినపత్రిక ఈనాడు తాడేపల్లి విలేకరిగాను, కొంతకాలం ఆంధ్రప్రభ దినపత్రికలోనూ రిపోర్టర్గా సామాజిక పరంగా సమర్థవంతమైన సేవలందించారు. నరసింహం తండ్రి లేటు దామర్ల రంగనాయకులు సేల్స్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా ఈ ప్రాంతవాసులకు చిరపరిచితులు. నరసింహం తండ్రి వారసత్వంగా mangalagiri పాత బస్టాండ్ సెంటర్లో DS Ranganayakulu and co advocates auditors సంస్థను విజయవంతంగా నిర్వర్తిస్తున్నారు. వీటిజయం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలకు ఇప్పటివరకు డీన్గా ఉన్న నరసింహం కీలకమైన సెక్రటరీ కరస్పాండెంట్ బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు ఆయనను అభినందించారు.